రేపు ఎల్లుండి కొంచెం కష్టపడాలి. ఓకే, మార్నింగ్ టు ఈవినింగ్ టైట్గా జరుగుతుంది. సో జాగ్రత్తగా చేయండి. మీకు ఇప్పుడు ఇబ్బంది లేదు, ఒకే బ్యాలెట్ యూనిట్ కదా, సో దానివల్ల ఇబ్బంది లేదు. సెకండ్ అంటే విలేజ్ సార్ మీకు ట్రైనింగ్ ఇచ్చారా ఎట్లా రెండు బ్యాలెట్ యూనిట్ కనెక్ట్ చేయాలని? చేయగలుగుతారు, ఇష్యూ కాదు. ఎక్కడ ఉంది plate? Seventeen C part one two three, తర్వాత your mock poll slips.
Mock
ఇది మూడు మాత్రమే కదా ఈవీఎంతో పాటు వెళ్ళాల్సింది, అంతే కదా? డౌట్స్ ఉన్నాయా దీంట్లో? నో? దీంట్లో క్లారిటీ ఉండాలి మీకు, ఎందుకంటే అక్కడ కూర్చున్నప్పుడు ఇది మూడే అడుగుతారు, మీరు ఇది ఎక్కడే పెట్టుకుంటే అక్కడెక్కడ వెతకలేము. ఓకే, అన్నీ కలిపి ఒక చోట్ల పెట్టి ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇది దీంట్లో క్లారిటీ ఉండాలి మీరు. ఇది దీని గురించిన వీడియో లాస్ట్ వీడియో ఉంది చూడండి. మళ్ళీ క్లోజింగ్ ఆ పోల్ ఏమేమి ఎట్లా ఫిల్అప్ చేయాలని ఒకటి ఉంటుంది, దాంట్లో చూడాలి. ఓకే, దాని స్టాచ్యూటరీ కార్డ్స్లో ఏమేమి ఉంటాయి?
P O diary
P O diary
seventeen A
seventeen A register అది సీల్లో ఉంటుందా, అన్సీల్డ్లో ఉంటుందా? సీల్ చేసేయాలి. పిఓ డైరీ సీల్ చేయాలా, అన్సీల్లో పెట్టాలా? అన్సీల్. ఇంకా
fourteen
visit sheets, okay, fourteen A declaration,
fourteen A declaration అది బ్లైండ్ ఇన్ఫర్మ్
అదే కంపానియన్ ఇచ్చిన డిక్లరేషన్.
visit sheet visit sheet.
ఇంకా Visit sheets అంతవరకేవా? ఇదన్నీ కూడా అన్సీల్డ్లో ఉంటుంది. ఇవాళ సంతనూతలపాడు నియోజకవర్గం కింద చీమకుర్తిలో గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ ప్లేస్లో ఇక్కడ పీఓస్ అండ్ ఏపీఓస్, ఈ ఈ కాన్స్టిట్యున్సీ సంబంధపడిన పిఓ ఏపీఓస్ అందరికీ కూడా థర్డ్ ట్రైనింగ్ జరుగుతుంది కండక్ట్ ఆఫ్ ఎలక్షన్స్ గురించి. దీంట్లో ఆల్రెడీ రెండు డిఫరెంట్ ట్రైనింగ్లో కూడా బేసిక్ ఈ ఈవీఎం మేనేజ్మెంట్ గురించిన theory as well as practical classes, like ఒక ఈవీఎం ల్యాబ్ కూడా ఎస్టాబ్లిష్ చేసేసి ప్రతి ఒక్క పిఓ ఏపీఓ కూడా కొంచెం కాన్ఫిడెంట్గా ఈవీఎం మెషిన్స్ హ్యాండిల్ చేయడానికి కావాల్సిన ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత పోల్ ప్రాసెస్ గురించిన కంప్లీట్ ప్రొసీజర్స్ అండ్ వాళ్ళు ప్రిపేర్ చేయవలసిన reports, declarations and other final what you say election related documentations, ఇది అన్నీ కూడా ఎట్లా చేయాలని ఒక హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఇప్పుడు మాట్లాడుతున్నప్పుడు కూడా పిఓస్ ఏపీఓస్ కూడా కాన్ఫిడెంట్గా చెప్తున్నారు that we will definitely complete the process successfully అని. సిఓ ఆఫీస్ నుంచి మనకి ఇవ్వడం ఇచ్చిన ఒక పదహారు వీడియోస్ కూడా ప్రతి ఒక్క క్లాస్ రూమ్స్లో మనకి ఇచ్చిన ఒక టీవీస్ అండ్ స్క్రీన్స్ ఉంటున్న వలన గవర్నమెంట్ కాలేజెస్లో అది దాంట్లో వాళ్ళకి క్లియర్గా డెమాన్స్ట్రేట్ చేయడం జరిగింది. అండ్ మాస్టర్ ట్రైనర్స్ కూడా చాలా చక్కగా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేశారు. వాళ్ళకి కావాల్సిన ప్రాబ్లమ్స్ ఎస్పెషల్లీ ఈ పోల్ డేకి ముందు ఒకరోజు వాళ్ళు ఈ మెటీరియల్స్ అన్నీ కూడా తీసుకోవడానికి వచ్చినప్పుడు కావాల్సిన సదుపాయాలు అండ్ పోలింగ్ కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళకి రిసెప్షన్ సెంటర్స్లో కావాల్సిన సదుపాయాలు అన్నీ కూడా ఖచ్చితంగా పూర్తి స్థాయిలో చేయాలి చేస్తామని కూడా వాళ్ళకి హామీ ఇచ్చాము. ఖచ్చితంగా వాళ్ళకున్న వెల్ఫేర్ మెషర్స్ అన్నీ కూడా జాగ్రత్తగా చూసుకొని ఈ పోలింగ్ ప్రాసెస్లో వాళ్ళకి ఎట్లాంటి ఇబ్బంది లేకుండా చాలా ప్రశాంతంగా వాతావరణంలో సిస్టమేటిక్గా అది కంప్లీట్ చేయడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము. నాతో పాటు జాయింట్ కలెక్టర్ గారు, A R Os, tahsildars and municipal commissioners అందరూ కూడా ప్రతి ఒక్క రూమ్లో ఉండి ఈ కార్యక్రమం ఎట్లా జరుగుతుంది అని చాలా క్లోజ్గా వాచ్ చేసేసి వాళ్ళకి వాళ్ళ వారి తరపు నుంచి వచ్చిన డౌట్స్ అన్ని కూడా అప్పటికప్పుడు క్లియర్ చేసేసి ఈ ట్రైనింగ్ కార్యక్రమం ఇంకా ఉపయోగపడుతున్న విధంగా వాళ్ళు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమము ఇక్కడ మాత్రం కాకుండా ఆల్ ఎయిట్ కాన్స్టిట్యున్సీస్లో కూడా ప్యారలా జరుగుతుంది. రేపు నుండి ఈ కాన్స్టిట్యున్సీస్లో కమిషనింగ్ ప్రక్రియ కూడా స్టార్ట్ అవుతుంది. దానికి కావాల్సిన బెల్ ఇంజనీర్స్ అందరూ వచ్చేసారు. So all eight assembly constituencies కావాల్సిన ఈవీఎంస్ అంటే ballot units, control unit and V V PATs అన్నీ కూడా వాళ్ళకి పంపించడం జరిగింది. సో రేపు నుండి ఈ కమిషన్ ప్రక్రియ జరుగుతుంది. నెక్స్ట్ టూ డేస్లో అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ కావాల్సిన అన్ని ఈవీఎంస్ ఈ కమిషనింగ్ ఎక్సర్సైజ్ కంప్లీట్ చేస్తాము. And sixth and seventh parliament constituencies కావాల్సిన ఈవీఎంస్ కంప్లీట్ చేయడం జరుగుతుంది.